Samartha Sadguru Sainath మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి తప్పకుండా జరుగుతుంది అని నువ్వు నమ్మిన విషయం జరుగుతుందా లేదా అని ఒక ఆందోళన నీకు మొదలైంది. అది ఏంటో విని తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గత కొన్ని రోజులుగా ఎన్నో కోట కోటలు భవనాలు అంత ఎత్తున ఆశలు పెట్టుకుని ఉన్నావు. అన్నీ సవ్యంగా జరిగిపోతాయి అని నువ్వు అనుకున్న విధంగానే అన్నీ జరుగుతాయి అని చాలా రోజులుగా లేని సంతోషంగానే ఉన్నావు. కానీ ఈ మధ్యనే హఠాత్తుగా అనుకోని సంఘటనలు వచ్చాయి. ప్రారంభంలో వాటిని సాధారణంగానే అనుకున్నావు. కానీ అవి రాను రాను పెద్ద సమస్యలుగా వస్తాయని నీకు తెలియలేదు కదా. ఇప్పుడు అంతా నువ్వు తలుచుకునేదే, ఇది మాత్రం నీ జీవితంలో జరగకుండా ఉంటే బావుణ్ణు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఇలా జరిగి ఉండాల్సింది అని కూడా తలుస్తున్నావు. ఇది అలా జరగకుండా వేరే విధంగా జరిగినందువల్లనే బావున్నా బావున్నా అని ఆలోచిస్తున్నావు కదా. కానీ జరిగింది జరిగిపోయింది. నువ్వు అనేదే తప్పు కాదు. జరిగిపోయిన దానిని నువ్వేం మార్చలేవు కదా. కానీ జరగాల్సింది మార్చుకోగలవు కదా బిడ్డ. నీకు జరగబోయేది నీకు అనుగుణంగా జరిగేందుకు ఆ సందర్భం నీకు సహాయపడుతుంది. కొన్నిసార్లు తప్పక జరుగుతుంది అని నమ్మకంగా ఉన్నావు. కానీ కొన్నిసార్లు మాత్రం జరుగుతుందో లేదో అనే సందేహంలో ఉన్నావు. ఒకవేళ జరగకపోతే ఎలా అని నీ మనసులో గందరగోళం కూడా ఏర్పడిపోయింది. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికే నీ బాబాని నీకు ఈ సందేశం అందించటానికి వచ్చాను. ఎందుకు ఇలా జరిగింది తెలుసుకో బిడ్డ. నీ జీవితంలో జరిగే ప్రతీదీ ప్రతి వాళ్ళు నేను పంపిన వాళ్ళే. అయిన వాళ్ళు కాని వాళ్ళు అనేది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు నీ జీవితంలోకి రావటం నీ పూర్వజన్మ ఫలితం వల్లనే కాబట్టి. నీ జీవితంలో వచ్చే వాళ్ళని ఎంతలే అనుకోవద్దు. అందరూ వాళ్ళ వాళ్ళ పనులు చేయడానికి నీ జీవితంలోకి వస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పనులకు ఫలితం పొందుతూ ఉంటారు. దాని గురించి నువ్వు ఆశపడే ఆశ ఆలోచించనవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నీకైన ప్రశ్నలకు సమాధానం నేను చేరుస్తూనే ఉన్నాను.
ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే మళ్ళీ మళ్ళీ అదే మనస్థితిలో అదే గందరగోళంలో ఉన్నావు కాబట్టి. ఇదిగో ఇప్పుడు నీకు కావలసిన ప్రశ్నకు సరైన బదులనేది నేను ఇస్తానమ్మా. జాగ్రత్తగా విను తల్లి. ఇప్పుడు నా దగ్గర రా, నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూడు, నా దగ్గరకు వచ్చి నిలువు, కొద్దిగా కాసేపు ప్రశాంతంగా కూర్చో, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అంటే ఇప్పటి వరకు నీ మనసును ఎంతైతే ఒత్తిడితో బాధ పెట్టుకున్నావో అదంతా కాకుండా నీ బాబా చెప్పేది విను. అప్పుడే చిన్న బిడ్డగా నడవాలి అంటే ఎలా అవుతుంది చెప్పు. అలాగే నువ్వు నా దగ్గర కోరేది కూడా అలాగే ఉంది. బిడ్డ నడవ దోగాడాలి, తర్వాత పట్టుకుని నడవాలి, పడి పడి లేవాలి, తర్వాతే ధైర్యంగా నడవగలుగుతారు. అలాగే నువ్వు కూడా కోరేది చిన్న బిడ్డ లెక్క ఉంది. ఎలా అంటే ఎక్కున చిన్న బిడ్డ నడవాలంటే కుదరదు కదా. కాబట్టి నీకు జరగాల్సినది జరగడానికి కొంత సమయం పడుతుంది. అలాగే నువ్వు నా దగ్గర కోరేది కూడా అలాగే ఉంది బిడ్డ. నీకు జరగాల్సిన విషయాలు ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతాయి. అంతవరకు నీకు కావలసింది ఓపిక, నీ మనస్తత్వం స్థిరంగా ఉండటం. ఈ రెండింటినీ నేను ప్రసాదిస్తాను. ఎప్పుడు కూడా నీకంటే ఎక్కువ వాళ్ళని చూడకు, వాళ్ళలా ఉండాలని అనుకోకు. నీకంటే తక్కువ వాళ్ళని చూసి వాళ్ళు నాకంటే తక్కువగా ఉన్నారే, వాళ్ళకంటే నేను ఎంతో మెరుగ్గా ఉన్నానే అని సంతోషపడు. ఇప్పుడు కూడా చెబుతున్నాను, నీకు ఇవ్వాల్సింది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాను. నువ్వు నా ముందు ఏడుస్తుంటే ఎంత బాధగా ఉందో తెలుసా తల్లి. ఏడిస్తే తండ్రికి బాధగానే ఉంటుంది. నీ కర్మదోషాలు నేను తీసుకొని నీకు చిన్నదిగానే సమస్యల్ని సృష్టిస్తున్నాను. ఇక నుంచి నా బిడ్డ కన్నీరు కార్చకూడదమ్మా. నీ కర్మఫలాలు కర్మదోషాలు అన్నిటినీ తొలగిస్తాను. అప్పుడు అప్పట్లా ఆనందంగా ఉంటావు. ఇది నా సాయి సత్యవాకు తల్లి. అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఎదురు చూడాల్సిందే. ఇంకా జరగలేదని జరగని దాని గురించి బాధపడుతూ ఉండదు. అందుకే ఇంత బాధ అనేది నువ్వు ఇన్ని రోజులు పడ్డావు. అసలు ఏం జరుగుతుందో అని నీకు తెలియడం లేదు. అందుకే ఇంత గందరగోళంలో నువ్వు ఉన్నావు. ముఖ్యంగా నువ్వు దిగులు పడ్డానికి, కన్నీరు కార్చేందుకు అదే కారణం తల్లి. గాలి ఎవ్వరి కళ్ళకు కనిపించదు, కానీ ఎంత వేగంగా వీచేటప్పుడు పెద్ద చెట్లు పడిపోతాయి కదా. అలాగే దేవుణ్ణి చూడలేరు, కానీ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా అది కనిపించనంత ఫలితం అనేది, కనిపించని అద్భుతం అనేది జరిపిస్తారు భగవంతుడు. జరగనివి కూడా జరుగుతాయి. భగవంతుడు నీకు కనిపించకపోయినా తెలియకపోయినా, భగవంతుడు చేసే పనులు కనిపించకపోయినా దేవుడు నీతోనే ఉంటాడు. నీకైన పనులు నీకోసం నీకు కావలసినప్పుడు చేస్తూనే ఉంటారు. నీకు అర్థం కాలేదని ఆందోళన చెందకు.
అందుకే ఇంత వివరంగా నీకు చెప్పాను. ఈ సాయి పలుకులు ఎప్పుడూ అబద్ధం కాదు తల్లి. జరిగేది జరగబోయేది మాత్రమే చెబుతున్నాను. ఇక నుంచి జరుగుద్దా, జరుగుతుందా, జరగదా అనే యోచన అనేది నువ్వు చేయవద్దు. జరగాల్సినది జరగాల్సిన సమయంలో తప్పకుండా జరిగే తీరుతుంది. నీకైనా నీకోసం రాసిపెట్టి ఈయన ఈ సాయి సత్యవాకు నీకు చేరిందంటే నువ్వు అదృష్టవంతునివి. ఈ సాయి నీతో ఉన్నట్టే. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.